S twenty five ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో వైన్ షాప్ టెండర్ల కోసం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. జీవో నెంబర్ ఎయిటీ సిక్స్ ప్రకారం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ప్రకారం ఏం జరుగుతుందంటే, కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు వైన్ షాపులు ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే ఇతర ప్రాంతాలైనటువంటి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలు కానీ ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే ఓపెన్ చేయాలి. ఇది సర్క్యులర్లో ఉన్నటువంటి విషయం. కానీ మన మానుకోట మున్సిపాలిటీ పరిధిలోని మన మార్కెట్ రోడ్లో ఉన్నటువంటి ఒక వైన్ షాపు ప్రతిరోజు అంటే రెండు మూడు రోజులకు ఒకసారి ఇలా ఉదయం పది గంటలకు తీయాల్సిన వైన్ షాప్ని తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్యలోనే తీయడం జరుగుతుంది. ఇది ఒక్కరోజు కాదు, ఇట్లా గత కొన్ని రోజుల కాంచి గూగుల్ మ్యాప్లో టైమింగ్తో సహా మేము ఫోటోలు, వీడియోలు తీయడం జరిగింది. అదే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణ గవర్నమెంట్ రూల్స్కు విరుద్ధంగా వీళ్ళు సమయపాలన పాటించకుండా టైం లోపే తీయడం జరుగుతుంది. ఎక్సైజ్ శాఖ వారు దీన్ని ఒకసారి మీరు పరిగణించాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఉదయం పది గంటలకే తీస్తున్నారా లేకపోతే ఇంకా తక్కువ టైంలో తీస్తున్నారా అని చెప్పి నేను ఇతర వైన్ షాపుల దగ్గరికి వెళ్ళి కూడా ఫోటోలు తీయడం జరిగింది. ఆ టైమింగ్ చూస్తే వాళ్ళు ఏదైతే ప్రభుత్వం నిబంధన ప్రకారం ఉదయం పది నుంచి తీయాలో అదే పది గంటలకు తీస్తున్నారు. ఎక్సైజ్ శాఖ వారు దీని మీద దృష్టి పెట్టాలి. వీళ్ళు చేసే ఈ టైమింగ్స్ ఉదయం పదిలోపు తీసే వైన్ షాప్ని మీరు కొంచెం వార్నింగ్ ఇచ్చి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఉదయం పది గంటలకే తీసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ కూరగాయల మార్కెట్ ఏరియాలో ఉన్నటువంటి మిగతా వారు ఇబ్బంది పడుతున్నారు. పక్కనే ఒక హాస్పిటల్ ఉంటుంది, ఆ హాస్పిటల్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎక్సైజ్ వారు దయచేసి మీరు కొంచెం దీన్ని పరిగణలో తీసుకొని వారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. నిరంతరంగా వార్తలు వస్తూనే ఉంటాయి. ప్రతి నిమిషం ప్రతి క్షణం ఏదున్నా సరే నా నెంబర్ మీకు డిస్ప్లే అవుతుంది. నాకు వీడియోస్ ద్వారా కానీ నాకు చేయండి. ఏది జరిగినా నేను చెప్పడానికి చూపించడానికి రెడీగా ఉన్నా. Thank you.